ప్రభుత్వం 2014లో మీ ప్రభుత్వం చేపట్టిన తర్వాత 2023 నవంబర్ 30 తారీఖు వరకు మీరు చేసినటువంటి దోపిడీ ఇంత అంతనా? ఏ శాఖ తీసుకున్నా ఎక్కడన్నా దోపిడీ లేకుండా ఉందా? ఎక్కడన్నా అప్పుల పాలు కాకుండా ఉందా? విద్యుత్ శాఖ తీసుకుంటే దోపిడీనే, సివిల్ శాఖ తీసుకుంటే దోపిడీనే, ధరణి తీసుకుంటే దోపిడీనే. మీ చెల్లెలు, మీ నాన్న గారాల పట్టి ముద్దుల బిడ్డ జాగృతి పేరు మీద, బతుకమ్మ పేరు మీద చేసినటువంటి దోపిడీ ఇంత అంత కాదు. కాళేశ్వరం దోపిడీనే. ఒక్క దోపిడీ అన్నా దోపిడీ లేనటువంటిది ఉన్నదా? ఎక్కడన్నా అవినీతి లేనటువంటిది ఉన్నదా? ఎక్కడన్నా ఒక్కటన్నా కార్యక్రమాలు సక్రమంగా చేసిండ్రా? నీ అంతెందుకు సంతోష్ రావు చెట్లు నాటుతా అని చెప్పి హరితహారం చెప్పి చేసినటువంటి వేల కోట్ల రూపాయల దోపిడీ తెలియదా? ఏ ఒక్క దాంట్లోనన్నా మీరు దోచుకుంది, మీరు స్కాములు చెయ్యంది ఉన్నదా? ఏ దాంట్లోనన్నా అప్పుల పాలు చెయ్యంది ఉన్నదా? పేరుకు ప్రభుత్వం నడిచింది 10 ఏళ్ళు, ధనిక రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి కుప్ప కూల్చేసి ఒక్క రూపాయి కూడా కనీసం ఒక్క రూపాయి లేకుండా ప్రభుత్వం ఏర్పడే సమయానికి ఖజానా ఖాళీ చేసినటువంటి మీరు ఈరోజు మేము చేస్తున్నటువంటి ప్రజలు మాకు ఇస్తున్నటువంటి ఆదరణ కానీ, మేము చేస్తున్నటువంటి ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తుంటే కన్నుగుట్టి మా మీద 24 గంటలు ఏడుపు, 24 గంటలు తిట్లు, తిట్లు తప్ప వేరే ఏం రాకొచ్చింది మీకు? నిజంగా వ్యతిరేకించాలి అని అంటే మాట్లాడండి. మేము ఇచ్చిన హామీలు ఏం నెరవేరుస్తున్నాం, మీరు గతంలో చేసినటువంటి దోపిడీ ఏంది, ఏం చేసిండ్రో మీరు చెప్పుకోండి వచ్చి. 10 ఏళ్లలో చేసినటువంటిది ఏంది? అవినీతి చేసింది పక్కన పెడదాం, మీరు చేసిన అభివృద్ధికి ఎంత ఖర్చు అయింది? సరే 1,00,000 కోట్ల రూపాయలు కాళేశ్వరం మీద ఈరోజు అవినీతి జరిగిందంటున్నాం. 1,00,000 కోట్లు 8 లక్షల కోట్లలో 1 లక్ష కోట్ల రూపాయలు పక్కన పెడదాం, మిగిలిన 7 లక్షల కోట్లు ఏ విధంగా దోపిడీ జరిగింది, ఎందుకు అప్పుల పాలైనా అది ఒక్కసారి వివరణ ఇయ్యండి. మేమైతే అసెంబ్లీలో పూర్తిగా చర్చలు పెట్టి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చి, ఇగో ఈ విధంగా అవినీతి జరిగింది, ఈ విధంగా మరి బీడులు వారింది, ఈ విధంగా కుంగిపోయింది, ఈ విధంగా కూలిపోయింది అని ప్రతి ఒక్కటి మేము ఆధారంతో సహా మేము చూపించినాం. మరి మీకు దమ్ముంటే 8 లక్షల కోట్ల రూపాయలు ఎక్కడ ఖర్చు పెట్టిండ్రు అనేది చూపించాలి, ఎందుకు అప్పుల పాలైందని చూపించాలి, ప్రతి నెల వచ్చే ఆదాయం ఎక్కడ పోయింది, అదనంగా 8 లక్షల కోట్ల రూపాయలు ఎందుకు అప్పులైనాయి, పోనీ ప్రజలకు ఇచ్చిన హామీలు ఏదన్నా నెరవేర్చిన అంటే ఏమీ లేదు. ఇస్తా అన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లు గోవిందా, ఇంటికో ఉద్యోగం గోవిందా, 3 ఎకరాలు దళితులకు భూమి గోవిందా, ఏమీ ఇయ్యకుండానే 8 లక్షల కోట్ల అప్పయింది. ఆ విషయమే ఈ రోజు మేము ప్రభుత్వంలో ఉంటే మాకు అడిగే హక్కు లేదా? ఏం చేసిర్రు? 8 లక్షల కోట్లు ఎందుకు అవినీతి పాలైంది, ఎందుకు అప్పుల పాలైంది, ఎందుకు దోపిడీకి గురైంది, ఎందుకు ప్రజల సొమ్ము నాశనం చేసిండ్రు, స్కాములు చేసిండ్రు అని అడిగే దమ్ము అడగాల్సినటువంటి అవసరం మాకు లేదా? చెప్పాల్సినటువంటి బాధ్యత మీకు లేదా? మేము చిన్న ఒక మొన్న 31 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మిస్ వరల్డ్ కార్యక్రమాన్ని చేస్తే దాని మీద కూడా ప్రాపగండ చేసి 200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిందని అబద్ధాల ప్రచారాలు చేశారు. మేము ఏం చేస్తే కూడా మీలాగా కార్ రేసులు చేసి 55 కోట్ల రూపాయలు వెనకేసుకున్నది కాదు, అక్కడ కూడా స్కామ్లే. పోనీ ఈరోజు మేము చేసినాం మిస్ వరల్డ్, ప్రపంచ దేశాలు వేలాది ఇంటర్నేషనల్ మీడియా వచ్చింది ఇక్కడికి, ఎంతో మంది స్పాన్సర్షిప్స్ ఇస్తే గానీ ఆ ప్రోగ్రామ్ నేను చేయలేదు. ప్రభుత్వ సొమ్మును ఎంత ఖర్చు పెట్టినామో మీకు పూర్తిగా డిపిఎస్సి చూపించినాం కదా, ప్రతిదీ ఆధారంతో సహా మా ప్రభుత్వంలో మీ కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది. మీ ప్రభుత్వంలో చేసిన దోపిడీ కానీ, మీ ప్రభుత్వంలో చేసిన అరాచకం కానీ, మీ ప్రభుత్వంలో 10 ఏళ్లలో జరిగినటువంటి అవినీతి అప్పులు ఏ రోజన్నా ఒక్క రోజన్నా ప్రజల ముందు ఉంచిర్రా? మాట్లాడితే మమ్మల్ని తిట్టడము, వ్యతిరేకించడము, ముఖ్యమంత్రిని ఇష్టం వచ్చినట్లు అడ్డగోలుగా మాట్లాడడం. కేటీఆర్ నోటికి ఆనకట్ట వేయకపోతే, నోటికి నువ్వు ప్లాస్టర్ వేయకపోతే మర్యాదగా చెప్తున్నాం, నీకు దమ్ముంటే విచారణలో మీరు ప్రశ్నలు అడిగినట్టు సమాధానం చెప్పండి, మీరు దోషులు కాకపోతే బయటకు వచ్చి ఆన్సర్ చెప్పండి. ఇగో మాకు అడిగినవి ఇవి మేము పూర్తిగా వివరాలు ఇచ్చినాము, ఇగో ఇది దోపిడీ చేయలేదు, ఇది నిజంగానే ప్రజల కోసం ఖర్చు పెట్టినాం, నిజంగానే ప్రజాధనాన్ని ప్రజల కోసమే వినియోగించినామని దమ్ముంటే చెప్పండి. అది పక్కన పడేసి వాళ్ళ నాయనకు విచారణకు పిలుస్తానంటే ఏదో నొప్పి వచ్చిందంట. ఏమైందైనా మీ నాయన వస్తే విచారణకు వచ్చిపోతే నీకు వచ్చిన నష్టమేంది? తప్పు చేయలేదు కదా, ఎందుకు భయపడుతుర్రు తప్పు చేయనప్పుడు? తప్పు చేయనప్పుడు మీ నాయన విచారణకు రావాలి, మాట్లాడాలి. ఆయన చెప్పాల్సినటువంటి మాటలు బయటకు వచ్చి ఏం మాట్లాడినరు అని మీడియాతో చెప్పాల్సినటువంటి సమాధానాలు విడిచిపెట్టి ఈయన తిట్టిపోతున్నాడు. ఎందుకంటే భయంతో కూడుకున్నారు. మీడియా ఏదన్నా అడిగితే ఆన్సర్ ఉండదు కాబట్టి తిడితే ఈరోజు వైరల్ అవుతుంది, ఈరోజు మీడియాలంతా తిరగాలి. ఈరోజు విచారణకు పోయినటువంటి ప్రశ్నలు పక్క గాడి తప్పాలి, పక్కకు పారిపోవాలి. ఆ ప్రశ్నలు నువ్వు తిట్టిన మాట మీడియాలో హైలైట్ కావాలి. ఇదే కదా నువ్వు కోరుకునేది. మీ నాయనకు అడిగినటువంటి ప్రశ్నలు ఏందో అది ఒక్కసారి వచ్చి బయటకు వచ్చి ఆన్సర్ చెప్పాల్సింది. నాకు ఇది అడిగిన ఇదిగో ఆధారాలతో సహా చూపించినామని ఎందుకు దాచుకోవాలి మీ నాయన? ఎందుకు ఆన్సర్ చెప్పిపోవద్దు మీడియాకి? ఏమంత తోప? ముఖ్యమంత్రి అయ్యి మాజీ అయిపోయింది కదా ఇప్పుడు. ఎంతమంది పెద్ద పెద్ద దేశ ప్రధానులకే తప్పలేదు ఆన్సర్ చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. అవసరం వస్తే స్కాములు చేస్తే మీడియా ముంగల కూర్చోవాలి, విచారణకు ఆదేశాలు ఇస్తే పోయి సంస్థల ముంగల కూర్చొని సమాధానాలు చెప్పాలి. దమ్ములేని మీరు ఒకరోజు మేము రాము అంటారు. ఈరోజు ఈటల రాజేందర్ చెప్పొచ్చిన ఏంది, హరీష్ రావు చెప్పొచ్చింది ఏంది? తోకకు తొండానికి అంటితే ఏనన్నా సమాధానాలు? ఆయనేమో కమిటీ వేసారు, కమిటీకే సంబంధం అంటాడు. నిజంగానే కమిటీ వేస్తే ఒక ఆర్థిక శాఖ మంత్రికి తెలియకుండా నిధులు పోతాయి ఎక్కడన్నా?
సిగ్గు శరం లేకుండా మా ప్రభుత్వాన్ని 24 గంటలు తిట్టే పని పెడితే కేటీఆర్కి హెచ్చరిస్తున్నాము. నువ్వు ఇంకా మళ్ళా పదే పదే ఇదే విధమైనటువంటి భాష వాడితే, ఇదే విధంగా మా ముఖ్యమంత్రిని, మా నాయకుల్ని, మా కాంగ్రెస్ని ఇంకా కూడా హెచ్చరిస్తున్న బిడ్డ ఏమన్నాడు? ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని సిగ్గులేని ప్రభుత్వం అంటవా? మీ అయ్య చేసింది సిగ్గుమాలిన వ్యవహారం, మీ అయ్య చేసింది సిగ్గుమాలిన పని. 10 ఏండ్లు నువ్వు నీ కుటుంబం దోపిడీ చేసింది సిగ్గుమాలిన పని. నిజంగా లోపలేయాలనంటే ఒక్క నిమిషం కాదు మీ అందరికీ, కానీ చట్ట పరిధిలో పనిచేస్తుంది మా ప్రభుత్వం. మా ప్రభుత్వాన్ని కానీ, మా నాయకుల్ని కానీ, మా ముఖ్యమంత్రి కానీ ఇంకోసారి ఇట్లాంటి మాటలు మాట్లాడినావంటే బిడ్డ బయటికి తిరుగుడు కష్టమవుతుంది. ఇక మేం గిట్ట దలుచుకున్నాము అని అంటే మా ముఖ్యమంత్రి దాకా తర్వాత పోదు, కానీ మేము అందరం ఉన్నాం, మా దగ్గర రా, మా దగ్గర అయిన తర్వాత నెక్స్ట్ లెవెల్ మా ముఖ్యమంత్రితో మాట్లాడదు. కానీ నువ్వు సాల్ మస్తు అయింది, ఇక బంద్ చేయి నోరు, బంద్ చేయకపోతే నోటికి వాతలు పెట్టి పెదులకు కుట్లేస్తారు. మరి జైల్లో పోయి కూర్చున్నప్పుడు తిన్నికి కూడా మరి ఉండదు మళ్ళా. లేకపోతే గ్లూకోజులు మీ నాయన బయట ధర్నాలు చేసేటప్పుడు గ్లూకోజులు ఎక్కించుకొని ఇడ్లీ తిన్నట్లు కాదు ఇది ఈ వ్యవహారం. జైల్లోకి పోతే ఏం జరుగుతుందో నువ్వు తెలుసు కదా, అన్నీ పోయి చూడు, ఒకసారి రుచి చూడు ఎట్లుంటుందో. పర్మనెంట్గా పంపిస్తారు ఈసారి జైలుకు పోతే. పూర్తిగా విచారణలు, పూర్తిగా నీ నేర ఆరోపణలు బయటకు వచ్చిన తర్వాత పర్మనెంట్గా శ్రీకృష్ణ జన్మస్థానం మీ కుటుంబానికి తప్పదని గుర్తుంచుకో బిడ్డ.